రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా లక్షలాది మంది యువత కార్మిక రంగానికి ఉపాధి కలిగిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి రంగం స్వర్ణకార వృత్తి. ఇతర రంగాల్లో లాగానే ఈ రంగంలో కూడా రోజు రోజుకు పోటీ పెరుగుతూ ఉంది. ఇక మంగళగిరి ప్రాంతానికి వచ్చినట్లయితే చేనేత రంగం తర్వాత వేలాది మంది యువత ఈ స్వర్ణకార వృత్తి మీద జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. నిత్యం ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక మంగళగిరి పట్టణానికి చెందినటువంటి పారేపల్లి మహేష్ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులుగా రెండోసారి ఎన్నికయ్యారు. 2016 నుంచి ఆయన ఇప్పటి వరకు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులుగా ఉన్నారు. రానున్న కాలంలో స్వర్ణకార సోదరులకు సమస్యలపై దృష్టి సారించి గతంలో మిగిలిపోయినటువంటి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా ఈరోజు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ సోదరులకు న్యాయం జరిగే విధంగా తాను కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన అన్నారు. రాష్ట్రంలో మరి ముఖ్యంగా గుంటూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఈ రంగంపై ఎక్కువ మంది యువత ఆధారపడి పనిచేస్తుంది. వాళ్ళందరికీ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాల విషయంలో కావచ్చు, ఇతర విషయాల్లో కావచ్చు, వాళ్ళందరికీ పోటీ ప్రపంచం తట్టుకునే విధంగా తమ కాళ్లపై వాళ్ళు నిలబడే విధంగా సంఘం కృషి చేస్తుందని ఆయన ఈ సందర్భంగా అన్నారు. స్వర్ణకార సోదరులకు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి స్వర్ణకార కార్పొరేషన్పై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్టు ఆయన ఈ సందర్భంగా అన్నారు. గతంలో ఈ సమస్యపై అనేక సార్లు ఉద్యమాలు చేపట్టామని, రానున్న కాలంలో కూడా ఈ సమస్య పరిష్కరించడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా అన్నారు.
స్వర్ణకారులే కాదు, లైన్ మ్యాన్ల గురించి కూడా నాకు పూర్తిగా ఉన్న ఇబ్బందులన్నీ నాకు తెలుసు. అధ్యక్షుడిగా పోటీ చేయమని నా మిత్రుల సహకారంతో నేను 2016లో ఎలక్షన్స్కి రాష్ట్ర సంఘం ఎలక్షన్స్కి పిలుపునిస్తే దాంట్లో ఏకగ్రీవంగా నన్ను ప్రెసిడెంట్గాను గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా, మరి అక్కడి నుంచి ప్రతి ఒక్క సమస్య మీద అప్పట్లో గతంలో మంగళగిరిలో అక్రమ రికవరీ కేసులు విపరీతంగా ఉండేవి. తెల్లారితే గోల్డ్ షాప్కి వచ్చి వర్క్ షాప్లో కూర్చుంటే భయం భయంగా ఉండేది.
స్వర్ణకార కార్పొరేషన్ కోసం రాష్ట్రంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్వర్ణకారులందరినీ కూడగట్టుకొని మంగళగిరిలో రిలే నిరాహార దీక్షలు స్టార్ట్ చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. ఆశిస్తూ నారా లోకేష్ గారి నాయకత్వంలో త్వరగా వీలైనంత త్వరగా కార్పొరేషన్ ఏర్పాటు అవుతుందని నమ్ముతూ స్వర్ణకారుల కోసం ఎటువంటి త్యాగానికైనా ఎటువంటి సమస్యకైనా సరే ముందుండి పోరాడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అసలు గుంటూరు జిల్లాలో ఎన్ని ఉన్నాయండి? మీకు తెలిసిన అసలు షాపులు ఎన్ని ఉన్నాయి, ఎలా ఉందండి అసలు పరిస్థితి ఏంటి గుంటూరు జిల్లా?
గుంటూరు జిల్లాలో మెయిన్గా వచ్చేసేపటికి మంగళగిరి పెద్దదండి. తర్వాత గుంటూరు దగ్గర దగ్గరగా ఒక 6,000 మంది స్వర్ణకారులు ఉన్నారు. అదేవిధంగా తెనాలి 4,000 మంది, చిలకలూరుపేట, వినుకొండ, పొన్నూరు, నరసరావుపేట, సత్తెనపల్లి, గురజాల, దాచేపల్లి ఉన్నారు. జిల్లా మొత్తం కూడా మంచిగా స్వర్ణకారులు ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం మీద 40,000 మంది జిల్లా మొత్తం స్వర్ణకారులు ఈ వృత్తి మీద ఆధారపడి మేము జీవిస్తున్నాం.
ఇప్పుడు
చేపించడం వల్ల మా అందరికీ కూడా పుష్కలంగా పని ఉండేది. ఈరోజు ఈ మాల్స్ రావడంతో మొత్తం కూడా బాంబే, కోయంబత్తూరు ఇలాంటి పెద్ద పెద్ద కోయంబత్తూరు కానివ్వండి, ఇంకోటి గుజరాత్ ఇటు సైడు అక్కడ ఏమవుతుందంటే ప్రభుత్వాలు కానివ్వండి, బ్యాంకులు కానీ అక్కడ స్వర్ణకారులకి బాగా సపోర్ట్ చేస్తున్నాయి. మేము కూడా కార్పొరేషన్ అడిగేది ఎందుకే, మాకు కూడా కార్పొరేషన్ వస్తే కొద్దిగా తక్కువ వడ్డీకి మాకు అమౌంట్ ఇవ్వడం కానీ, మేము కూడా కొంత పెట్టుబడి పెట్టి మాల్స్కి మేమే సప్లై చేసే శక్తికి ఎదగలిగితే మాకు వ్యాపారం బాగుంటుంది. కేవలం ఈ మాల్స్ వల్ల మాత్రమే ఈ వృత్తి తగ్గిపోయి మరి నిత్యం మేము ఈ స్వర్ణకార వృత్తి చిన్న వయసు నుంచి నేర్చుకోవడం వల్ల వేరే పని తొందరపడి చేయలేము, అలవాటు తొందరపడి ఏ పని పడితే ఆ పని చేయలేము. అలాంటి పరిస్థితుల్లో ఇదే వృత్తి మీద ఆధారపడి జీవిస్తూ జీవనం గడవక అప్పులు తీసుకొని అప్పుకప్పు వడ్డీలు పెరిగిపోయి బలవన్మరణానికి పాల్పడుతున్నారు. చాలా స్వర్ణకారులకి చాలా మంచి జరుగుతుంది. వ్యాపారం కూడా పెద్ద పెద్ద సంస్థల నుంచి కూడా మంగళగిరికి వ్యాపారం వచ్చే విధంగా నేను ఏర్పాటు చేస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. అది కొంత ధైర్యం అనేది ఉంది. రాబోయే రోజులన్నీ మంచి రోజులే, స్వర్ణకారులకి బాగా మేలు జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం.